Hi friends, బాగున్నారా? అందరూ ఏం చేస్తున్నారు? చెప్పానుగా ఫ్రెండ్స్ లాస్ట్ షార్ట్లో ముత్యాలమ్మ బోనాలు అని. సో మా ఊర్లో అయితే రెండు గుడులు ఉంటాయి. ఇది పాత గుడి అన్నమాట. ఎప్పటి నుంచో తరతరాలుగా ఇదే ముత్యాలమ్మకి మేము బోనాలు పెడతాము. సో మేమందరం కలిసి ఈ బోనాలు తీసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళాక చూశారు కదా, అందరూ తీసుకువెళ్ళిన చీరలు, నైవేద్యాలు, పూలు, గాజులు, ఇలా పూజా సామాగ్రి మొత్తం సమర్పించి అందరం మనస్ఫూర్తిగా పూజలు చేశాము. ఇలా చేసిన తర్వాత వేరే కార్యక్రమాలు ఉంటాయి. సో అవి షూట్ చేయలేదు, ఎందుకు అంటే ఫుల్ జనాలు ఉన్నారు ఫ్రెండ్స్. సో అందుకే కొన్ని వీడియోస్ షూట్ చేయడం వీలు కాలేదు. చూసారు కదా, నేను ఒక వీడియో తీద్దామంటే చాలామంది ఇట్లా పూజ చేస్తూ క్లారిటీగా గుడి తీయడం అనేది రావడం లేదు. సో ఇది ఫ్రెండ్స్ మా బోనాలు. మరి మీ సైడ్ బోనాలు వెళ్ళారా? మీరు ఎలా చేసుకుంటారో చెప్పండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఈ బోనాల తర్వాత నెక్స్ట్ ఏంటి, చెట్ల కిందకి ఎటు వెళ్తాము ఏంటి అనేది నెక్స్ట్ షార్ట్స్ are video రూపంలో పెడతాను. మీరు ఇచ్చే కామెంట్స్, లైక్స్ అనేవి ఎంతో సపోర్టింగ్గా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, నేను అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తున్నాను చీర కట్టుకుని మంచి ట్రెడిషనల్ లుక్లో. మీరు ఇలాగే వెళ్తారా? నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ కార్యక్రమాలన్నీ నెక్స్ట్ పోస్ట్ చేస్తూ ఉంటాను. Bye friends, bye bye.